హలో ఫ్రెండ్స్, ఇంటికి టైల్స్ కొనాలి అనుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో టైల్స్ తెచ్చిన చోట చాలా చోట్ల టైల్స్ అనేవి పగిలిపోతున్నాయి. సో పగిలిపోయేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆటో వాళ్ళు తెచ్చేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే టైల్స్ కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇక్కడ టైల్స్ దించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని నేను మొత్తం ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఈ మధ్యకాలంలో మన ఛానల్కి వ్యూస్ అయితే తగ్గిపోయినాయి, చాలా తగ్గిపోయినాయి. చూడండి, మీరు వీడియో క్లియర్గా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది.
హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి టైల్స్ కొనేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కంపల్సరిగా మీరు చూసుకోవాలండి. ఫస్ట్గా చూసుకోవాల్సింది, టైల్స్ కొన్న తర్వాత ఆటోలోకి ఎత్తేటప్పుడు మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, ఆటోలో ఎత్తేటప్పుడు ఇలా అడ్డంగా పెట్టుకోవాలి, అట్లా పరుపు మాదిరిగా పెట్టుకోవద్దండి. అది చూడండి, ఎందుకంటే మొత్తం టైల్స్ వచ్చేటప్పుడు సగం టైల్స్ పగిలిపోతాయి. ఇట్లా నిలబెట్టుకుంటే టైల్స్ అనేది పగలవు. అలాగే ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఇట్లా డివైడ్ చేసుకోవాలి మొత్తం. ఇప్పుడు ఇది ఒక బాత్రూమ్ చూడండి, ఇది ఒక బాత్రూమ్, ఇది సపరేట్ ఒక బాత్రూమ్, అక్కడ కనిపిస్తుండేది సపరేట్ ఒక దేవుని రూమ్, ఇక్కడ కనిపిస్తుండేది సపరేట్ ఒక బాత్రూమ్. ఇలా డివైడ్ డివైడ్ చేసుకోవాలి. అన్నీ కలిపి పెట్టుకున్నారనుకో, మీరు మొత్తం టోటల్ కలిపి అన్నీ ఒక చోట పెట్టుకున్నారనుకో, ఆ టైల్స్ వాళ్ళు వెతికే దాంట్లోనే సగం టైల్స్ అనేది పగలగొడతారు. ఎందుకంటే ఇవి టైల్స్ ఫిట్టింగ్ అయ్యేంత వరకే దీని పవర్, ఈ టైల్స్ పవర్. ఎందుకంటే ఇవి మన్నుతో తయారు చేస్తారు కాబట్టి, కొన్ని కెమికల్ మన్ను కలిపి తయారు చేస్తారు కాబట్టి దీనికి అంత పవర్ అనేది ఉండదు, తొందరగా పగిలిపోతాయి. ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను చూడండి, చిన్న టైల్స్ చూపిస్తాను. ఇది చూడండి, ఇది టైల్స్ కదా, ఊరికే మనం అడుగు పెడితే పగిలిపోతుంది. చూడండి,
ముక్కలు ముక్కలు అయింది, మూడు ముక్కలు అయిపోయింది ఒకటి పరి. చూడండి, ఒకటేసారి మూడు ముక్కలు అయిపోయింది. ఈ విధంగా
మీరు నష్టపోయే బదులు టైల్స్ కొనిన వెంటనే ఆటో అతనైతే జాగ్రత్తగా తీసుకొని రమ్మండి. అలాగే మీకు ఇంకా ఒక ఆటో అతను చేసిండేది మీకు పక్కన ఫోటోలు కూడా వేస్తాను. నేను వీడియో అయితే తీయలేదు, ఫోటోలు ఒకటి తీసి ఫోటోలు అయితే కొట్టుకున్నాను. సో మొత్తం డ్యామేజ్ అయ్యేటి వెతుకొచ్చినాడు, ఇట్లా పెచ్చులు పెచ్చులు.
ఈ విధంగా మొత్తం డ్యామేజ్ అయింది వెతుకొచ్చినాడు, అన్నీ ఊడిపోయినాయి. మరి ఇది పాత సరుకు ఏమో ఏం కథ కానీ తెలియదు కానీ మొత్తం డ్యామేజ్ అయిండే సరుకు ఎత్తుకొచ్చినాడు. ఎక్కడ చూసినా డ్యామేజ్ అయిండే సరుకు ఎత్తుకొచ్చినాడు. మీరు 2x4 తీసుకునేటప్పుడు కూడా ఇట్లా నిలబెట్టుకోవాలి. అట్లా మీరు పండేసినారనుకో మొత్తం పగిలిపోతాయి. జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే దీనికి స్ట్రెంగ్త్ తక్కువ ఉంటుంది. మామూలు ceramic tiles కాబట్టి స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ ఉండదు. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే కొనేటప్పుడు కూడా మనం ఎలాంటి tiles తీసుకుంటున్నాము అనేది చూసుకోవాలి, లేదంటే మోసపోతారు మీరు. మీకు ఒక టైల్స్ చూపించి తెచ్చేటప్పుడు ఇంకొక tiles ఇస్తారు. చూపించేటప్పుడు డిస్ప్లేలో ఫస్ట్ క్వాలిటీ tiles చూపిస్తారు, ఇచ్చేటప్పుడు second quality third quality tiles అనేది చూపిస్తారు. కాబట్టి మీరు చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కటి ఫస్ట్ క్వాలిటీ టైల్సే ఇచ్చాడు. ఎందుకంటే ఇంటి ఓనర్ అద్దు నుండి ఎత్తుకొచ్చినాడు కాబట్టి కంపల్సరీగా ఇంటి ఓనర్ మాత్రం దగ్గరుండి తీసుకోవాలి tiles. మనం బిల్లు కట్టేసినాము వచ్చేసినాము అనుకుంటే కనుక మీరు పప్పులో కాలేసినట్లే, ఎందుకంటే మంచి tiles ఎత్తిరు వాళ్ళు. అలాగే tiles కొనేటప్పుడు ఇంటి ఓనర్స్ మాత్రమే వెళ్ళండి. కొంతమంది కాంట్రాక్టర్ అనేది కమిషన్లు అనేది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. అందరినైతే అనలే, కొంతమందిని మాత్రమే అంటున్నాను. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి. సో మీరు సొంతంగా వెళ్ళి తెచ్చుకోండి. tiles కాంట్రాక్టర్ కానీ బిల్డింగ్ కాంట్రాక్టర్ కానీ ఎవరిని వెనక్కి తీసుకుపోద్దండి. సొంతంగా మీరు ఒకరే పోయి tiles అనేది కొనండి. మీకు వాళ్ళు కమిషన్ అనేది తీసుకునే అవకాశం ఉండదు. ప్రతి ఒక్కరు అట్లే ఉండరు అనుకో, కానీ ఎవరు ఆడాడ అడప దడప నేను చూసినాను కాబట్టి, ఎందుకంటే నేను tiles వర్కర్ని కాబట్టి నాకు తెలుసు కాబట్టి, సో నేనైతే చూసినాను కాబట్టి మీకు కమిషన్ ఇస్తాము అని అడిగిన వాళ్ళు చాలా మంది ఉంటారు నాకు. నాగలింగ నీకు కమిషన్ ఇస్తాము ఎట్లా నాగలింగ, చాలామంది పార్టీలు మా దగ్గరికి పిలుచుకొని రప్పి చాలామంది అడిగినారు నాకు. సో నేనైతే ఆ పని చేయను. సో మనం వర్క్ చేసిన డబ్బులు మనకు వస్తే చాలు అనుకుంటున్నాను నేను. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా tiles కొనేటప్పుడు మాత్రం ఇంటి ఓనర్లు మాత్రం దగ్గరుండి లోడ్ చేయించుకోండి, దగ్గరుండి అన్లోడ్ చేయించుకోండి. నష్టం ఏం లేదు, ఎందుకంటే మీరు వేళ్ళు పెట్టి tiles కొంటున్నారు కాబట్టి దగ్గరుండి ఖచ్చితంగా ఎత్తించుకోండి. బాక్స్ బాక్సు అల్లాడిచి చూసుకోండి. ఇట్లా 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 అల్లాడిస్తే మీకు పగిలిపోయి ఉండదు. ఒకవేళ మీకు పగిలిపోయి ఉంటే కనుక అది కరకరకర అంటుంది. ప్రజెంట్ ఇప్పుడు ఇది ఉందనుకో, బాక్స్ పగిలిపోయింటే లోపల ఇట్లా సౌండ్ వస్తుంది, మనకి మొత్తం సౌండ్ వస్తుంది, చూసుకోవాలి. అలాగే వాళ్ళు దింపేటప్పుడు కూడా ఇట్లా ప్లెయిన్గా కనుకులు కనుకులు లేకోకుండా ప్లెయిన్గా నీట్గా ఉండేసట, లేదా ఇసుక కొద్దిగా చల్లి ఇసుక మీద పెట్టేటట్లుగా చూసుకోండి. లేదంటే కన్నా పగిలిపోతాయి tiles. మీరు ఎంత రేటు పెట్టి తెచ్చినా కూడా ఈ జాగ్రత్తలు తీసుకోకుంటే మాత్రం కంపల్సరీగా పగిలిపోతాయి. లేదంటే మేమేం చేయలేము, వర్క్ చేసిన వాళ్ళు మాత్రం మేమేం చేయలేము, వాళ్ళు ఎత్తిచ్చినారు మేమేం చేస్తామని చెప్పి వాళ్ళు కూడా అంటారు. ముక్కలు ముక్కలు అనేది పోతాయి, చిన్న చిన్న ముక్కలు అనేది పోతాయి. చూడండి, ఇట్లా ముక్కలు ముక్కలు అనేది పోతాయి. ప్రజెంట్ ఇక్కడైతే మేము నీట్గా దింపుకున్నాం. సపరేట్ సపరేట్గా విడదీసుకొని చూడండి, విడదీసుకొని ప్రతి ఒక్కటి నీట్గా దింపుకున్నాం. ఇట్లా నీట్గా దింపుకుంటే సమస్య అనేది ఎప్పటికి రాదు. చూడండి, ఇక్కడ ఒక bathroom tiles, అక్కడ దేవుని రూమ్ tiles, అక్కడ flooring tiles, అక్కడ bathroom tiles, ఇక్కడ వచ్చి 2x4 నిలబెట్టినాం. ప్రతి ఒక్కటి చూసుకోవాలి మీరు, చూసుకుంటేనే బాగుండేది. లేదంటే కన్నా మీకు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత మేలు. ముఖ్యంగా చెప్తున్నాను చూడండి, ఈ మూడు జాగ్రత్తలు చూసుకున్నారంటే మీరు ఇంటి వరకు tiles సేఫ్గా వచ్చినట్లే. అలాగే మీరు tiles రేట్ తగ్గాలన్నా కూడా స్వయంగా మీరే వెళ్ళి మీరు తీసుకోండి, ఎవరిని వెనక్కి పెట్టకపోద్దండి. ప్రతి ఒక్కరి tiles కాంట్రాక్టర్ కానీ, మన బిల్డింగ్ వర్క్ చేసే కాంట్రాక్టర్ కానీ ఎవరిని వెనక్కి తీసుకుపోద్దండి. అందరినీ అనలేదు, కొంతమంది ఉంటారు. రీసెంట్గా కొంతమంది షాపులలో కూడా ఏం పని చేస్తున్నారంటే, ఇప్పుడు షాపులలో కొంతమంది ఏం పని చేస్తున్నారంటే, tiles పిలుచుకురండి, మేము మంచి మంచి tiles ఇస్తాము అని చెప్పి చెప్తారు tiles వాళ్ళకి. అట్లేముండదండి, కమిషన్ అనేది ఖచ్చితంగా తీసుకుంటారు. ఈ కాలంలో అయితే ఇంకా ఎక్కువ తీసుకుంటారు కమిషన్. కాబట్టి మీరు స్వయంగా వెళ్ళి తీసుకోండి, ఎవరిని నమ్మకండి. ఎవరైనా సరే కమిషన్ ఖచ్చితంగా తీసుకుంటారు. నాకే చాలా మంది చెప్తున్నారు, పార్టీలు తోలుకొని రా నీకు కమిషన్లు ఇస్తామని చెప్పి చాలా మంది చెప్తున్నారు. సో నేనైతే ఆ పని చేయలేదండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ మూడు పాటించండి మీరు.